బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే వారిపై అయితే ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఇప్పటికీ ఇరవై ఐదు మంది బాలీవుడ్, టాలీవుడ్ అలాగే యూట్యూబర్స్, యాంకర్స్ పై కూడా కేసు నమోదు చేసింది. మనం చూసుకున్నట్లయితే చాలామంది ఇప్పటికే కూడా పోలీసుల విచారణకు హాజరయ్యారు. తాజాగా తెలంగాణ డీజీపీ జితేందర్ అయితే ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి కూడా ఒక సీట్ని అయితే ఏర్పాటు చేశారు. ఐజీ ఎం రమేష్ నేతృత్వంలో అయితే ఈ సీట్ ఏర్పాటు చేశారు. తొంభై రోజుల్లో విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. అయితే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి మనం ప్రధానంగా మాట్లాడుకోవాలంటే Big boss fame Shiva Jyothi అయితే ఈ బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేసి దాదాపు పది కోట్లు సంపాదించారు. ఇది కూడా ఒక్క ఏడాదిలోనని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఒకప్పుడు ఆమె ఎనిమిది వేల జీతానికి పనిచేసింది, కానీ ఇప్పుడు ఆమెకు ఐదు కోట్ల విలువ చేసే అపార్ట్మెంట్ ఉంది. జాతీయ రహదారి పక్కన పది ఎకరాల భూమి ఉందంటూ సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరుగుతుంది. అయితే ఇవన్నీ డబ్బులు ఎక్కడి అంటూ ఆమెకు ఆమె ప్రశ్నలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఎనిమిది వేల జీతానికి పనిచేసిన ఆమె ఐదు కోట్ల విలువ చేసే అపార్ట్మెంట్ ఎలా వచ్చిందని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నారు. అలాగే బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేసి చేసిన తర్వాత వచ్చిన డబ్బుతో ఆమె జల్సాలు చేసినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. భర్తతో కలిసి మాల్దీవ్స్ అలాగే దుబాయ్ వంటి దేశాలకు కూడా వెళ్ళినట్లు కూడా సోషల్ మీడియాలో అయితే కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక సాధారణ స్థాయి ఉద్యోగి ఇప్పుడు పది కోట్ల అంటే కోట్ల విలువ చేసే అపార్ట్మెంట్ కావచ్చు, అలాగే భూములు ఎలా కొనుగోలు చేసిందని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంతేకాదు ఆమెకు ఒక బిఎండబ్ల్యూ కారు కూడా ఉందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ బెట్టింగ్స్ యాప్ను ప్రమోట్ చేసి అయితే చాలామంది చాలా రకాలుగా డబ్బులు సంపాదించారని, కానీ మామూలు వ్యక్తులు బెట్టింగ్స్ యాప్ డౌన్లోడ్ చేసుకొని బెట్టింగ్ కాసి డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్నారు. వీరంతటికి కూడా వారే కారణం అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం కొనసాగుతుంది. మరోపక్క ఈ బెట్టింగ్ వద్దంటూ RTC MD Sajjanar అయితే ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. బెట్టింగ్కి ఎవరు చేయొద్దని చెప్పేసి కూడా ఆయన ఉద్యమాన్ని ప్రారంభించారు. ఉద్యమానికి అనేక మంది సపోర్టుగా నిలుస్తూ అయితే కొందరు సెలబ్రిటీలు అయితే వీడియోలు చేస్తున్నారు బెట్టింగ్ వద్దని చెప్పేసి కూడా. మన Oneindia Telugu తరఫున కూడా బెట్టింగ్ వద్దని చెప్పేసి కూడా మనం వీడియో కూడా చేసాం. ఈ నేపథ్యంలోనే కొంతమంది యూట్యూబర్స్ అయితే తమ సొంత లాభం కోసం చాలామంది ప్రాణాలు బలితీసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి అయితే కోట్లలో సంపాదన వారు సంపాదించుకొని వారు ఎంజాయ్ చేస్తున్నారు, కానీ మిత్రుల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.